శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మాదినేని మణికంఠ గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా పద్నాలుగో కాడిగా రావాలి.
కలుపు అమ్మా, కలుపు, అది కలుపు.
శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గిడుగు బిఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు
పద్నాలుగు.
పదో కాడికి రావాలి.
పదో కాడికి రావాలి.
మళ్ళీ కలుపు.
శ్రీ అభయాంజనేయ స్వామి వరాహదేవి ఆశీస్సులతో ములకలపల్లి సురేష్ సంధ్య గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా.
లేరా? కమిటీ వాళ్ళు తీసుకో. ఆరో కాడికి రావాలి.
ఆరో కాడికి రావాలి. పిడుగురాళ్ళ జెడ్పీటీసీ జంగా వెంకటకోటయ్య గారు ఆశీస్సులతో యామర్తి శైలేంద్ర యాదవ్ గారు, దాచేపల్లి
మీది ఓపెనింగ్ కడతానన్నాను.
పన్నెండో కాడికి రావాలి.
పన్నెండో కాడిగా రావాలి.
శైలేంద్ర, మీ ఓపెనింగ్ కడతానన్నాను నువ్వు.
శ్రీ వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్య అప్పిరెడ్డి గారు, ఇచ్చపల్లి, దాచేపల్లి మండలం.
ఎవరో పిలిచారులే, శైలేంద్ర వాళ్ళు కడతానన్నారు.
ఎవరు లేరు.
ఉన్నారా?
ఎవరు?
కమిటీ వాళ్ళు తీసుకో.
అశోక్ రెడ్డి.
నాలుగో కాడిగా పోటీకి రావాలి. శ్రీ మహాలక్ష్మి తల్లి ఆశీస్సులతో తిప్పా సీతయ్య గారు, బెల్లంకొండ
రారా.
ఎవరైతే ఏమైంది?
అన్న అన్న అన్న
ఎనిమిదవ కాడిగా పోటీకి రావాలి. పీపీ బుల్స్ పావని గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా మొట్టమొదటి కాడిగా పోటీకి రావాలి. నాలుగు గంటలు ఎన్ని గంటలు?
ఐదు గంటలు, ఆరు ఆరు గంటలు.
ఐదు పెట్లు ఐదు అంటే ఆరు ఐదు.
అంటే ముందర ఈ కాడి మనం కట్టేది
ఆరంటే ఇది ఏడైద్ది, వీళ్ళు ఏడింటికి వస్తారు?
ఐదున్నర అంటే
ఆరంటే
అది ఐదు
ఐదు అంటే ఆరు.
ఇప్పుడు ఐదు గంటలకు రెడీగా ఉన్నారా?
ఐదంటే ఆరు ఐదు.
తీసుకో. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఎర్రంశెట్టి వెంకట సుబ్బారావు గారు, మాదల. లేరా?
వేస్తున్నా పిల్లడు.
తీరా పేదాన్ని తీరా.
లేదు లేదు, తీయండి తీయండి, మీరే తీయండి.
లేరు, తీయండి.
కమిటీ వాళ్ళు తీయండి.
ఏడో కాడిగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో పిర్రి గంగరాజు యాదవ్ గారు, మోచంపాడు మూడో కాడిగా పోటీ మూడో పదమూడా పదమూడు పదమూడో కాడిగా పోటీకి రావాలి. శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిగ.
ఐదు.
ఐదో కాడిగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ సద్గురు అబ్దుల్ బాబా ఆశీస్సులతో పల్లపాడు అబుద్రాబ్ గారు. పదకొండో కాడిగా పోటీకి రావాలి. పదకొండు పదకొండు వచ్చింది. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో చక్కా వెంకట రామయ్య గారు. రెండో కాడిగా పోటీకి రావాలి. రెండో పన్నెండు ఒకటి.
పదకొండు నెంబర్ పదకొండు కాదు.
తమ్ముడు తమ్ముడు వెనక్కి రా.
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏడుకొండల రెడ్డి గారు, పాండురంగాపురం.
చేతులు అనుకుంటున్నా.
మూడో కాడ.
మూడో కాడిగా పోటీకి రావాలి. ఏఆర్ బుల్ షేక్ అబ్దుల్ గారు, తమ్మవరం.
ఎవరా?
ఇదా?
తొమ్మిదో కాడిగా పోటీకి రావాలి. వైపు వచ్చినట్టు సార్.